Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని చాలామంది బిచ్చగాళ్ళు బహుశా వారి స్వంత దేశంలోనే ఉంటారు. అది పెద్ద నగరమైనా లేదా చిన్న గ్రామమైనా ప్రతి చోట వివిధ నగరాల్లో దాదాపు ప్రతి కూడలిలో వీధిలో బిచ్చగాళ్ళు అడుక్కుంటూ ఉంటారు. చాలామంది బిచ్చగాళ్ల పిల్లలు ఉన్నారు. ఈ బిచ్చగాళ్లను మనం పట్టించుకోం. కానీ బిచ్చగాళ్లకు ఒకటి లేదా రెండు రూపాయలు ఇచ్చేవారిని ఈ వార్త ఆశ్చర్యపరుస్తోంది. అవును, మీరు ఎవరికి నాణాలు ఇస్తారో ఆ బిచ్చగాడు కోటీశ్వరుడుగా మారితే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? పూర్తి వివరాలకు వెళదాం. అతను ఓ ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసి రెండు వేల ఐదులో పదవి విరమణ చేసి ప్రస్తుతం బిచ్చమడుక్కుంటున్న వ్యక్తి. వాస్తవానికి కొత్వాలి పోలీస్ స్టేషన్ ఆవరణలో నివసిస్తున్న అతని పేరు రమేష్. అతను బిఎస్ఎన్ఎల్ యొక్క ఖాండ్వా కార్యాలయంలో పనిచేసేవారు. రెండు వేల ఐదులో అక్కడి నుంచి పదవి విరమణ చేశారు. కొంతకాలం తర్వాత అతడి మానసిక పరిస్థితి క్షీణించి నరాల వ్యాధికి గురై ఇలా జీవించడం ప్రారంభించాడని అక్కడి స్థానికులు చెబుతూ ఉంటారు. కొత్వాలి పోలీస్ స్టేషన్ ఆవరణలో అతను చాలా కాలంగా తన క్యాంపును ఉంచినట్టు సమాచారం. ఇక్కడ పోలీస్ స్టేషన్ సరిహద్దు గోడకు సమీపంలో ఆగి ఉన్న లారీ కింద మంచం వేసుకుని జీవిస్తున్నాడు. జనాలు ఏ ఆహారం పెట్టినా తిని నిద్రపోతుంటాడు. ఒక్కసారి భిక్షాటన చేస్తూ జీవించాల్సి వస్తుంది. అకస్మాత్తుగా శనివారం అతని కుమారుడు అరవింద్ బ్యాంకు పత్రాలతో ఆమెను తీసుకురావడానికి అక్కడకు చేరుకున్నాడు. తండ్రిని పదేళ్లుగా తన పెన్షన్ వెనక్కు తీసుకోలేదని అరవింద్ తెలిపారు. దీంతో పాటు శాఖ నుంచి అతనికి వచ్చిన డబ్బు కూడా బ్యాంకు ఖాతాలో జమవుతుంది. అంటే ఏడు లక్షల రూపాయల కంటే ఎక్కువ. ఈ డబ్బుతో తన తండ్రికి వైద్యం చేయించాలనుకుంటున్నాడు. దీనికోసం అతను వాటిని తీసుకురావడానికి వచ్చాడు. బ్యాంకుకు తీసుకువెళ్ళి అక్కడ తండ్రి సంతకం తీసుకుని ఆ తర్వాత డబ్బులు డ్రా చేసి తండ్రికి వైద్యం చేయించుకుంటా అని ఆయన అన్నాడు. అప్పటికే బిచ్చమెత్తుకుంటూ ఉన్న ఈ వ్యక్తి ఉన్న ఫలంగా అతడి ఖాతాలో ఇంత డబ్బు వచ్చిందని విన్న వారంతా ఆశ్చర్యపోయారు. అయితే ఇన్ని రోజుల తర్వాత తన కొడుకు అతడి దగ్గరికి రావడం, అది కూడా డబ్బు వచ్చాక. ఈ విషయం విన్న వారంతా ఇలాంటి కొడుకులు ఎందుకు అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. మరి మీరేమంటారు అనేది తప్పక తెలియచేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.